నమస్తే అన్న అందరికీ నమస్కారం. కువైట్లో జనాభా తగ్గిందని చెప్పేసి తాజా గణాంకాలు తెలుపుతూ ఉన్నాయి. కువైట్ సెంట్రల్ స్టాటికల్ బ్యూరో తాజా నివేదిక ప్రకారం కువైట్ మొత్తం జనాభా రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో నాలుగు పాయింట్ తొంభై ఒక్క మిలియన్ల నుంచి రెండు వేల ఇరవై ఐదు ప్రారంభంలో నాలుగు పాయింట్ ఎనిమిది ఎనిమిది మిలియన్లకు తగ్గిందని చెప్పేసి, అలాగే దీనికి విరుద్ధంగా మనం చూసుకుంటే కువైట్లో కువైటీల జనాభా పెరిగిందని చెప్పేసి పేర్కొనడం జరిగింది. కువైట్లో కువైటీల జనాభా ఒకటి పాయింట్ ఐదు ఏడు మిలియన్లకు చేరుకుంది. అంటే కువైట్ దేశంలో కువైటీ ప్రజల జనాభా పదహైదు లక్షల డెబ్బై వేలకు చేరుకున్నట్లు ప్రకటించింది. మొత్తం జనాభాలో కువైటీ ప్రజల వాటా ముప్పై ఒక్క శాతం నుంచి ముప్పై రెండు పాయింట్ ఒక శాతానికి పెరిగింది. అంటే కువైట్లో కువైటీ ప్రజల జనాభా జీరో పాయింట్ సిక్స్ పర్సెంట్ పెరిగినట్లయితే తాజా గణాంకాలు వెల్లడిస్తూ ఉన్నాయి. అలాగే కువైట్లో ప్రవాసులు మనం చూసుకుంటే ఒకటి పాయింట్ ఐదు ఆరు శాతం తగ్గి మూడు పాయింట్ మూడు ఒక మిలియన్లకు చేరుకున్నారన్నమాట. అంటే ముప్పై మూడు లక్షల పదివేల మంది ప్రవాసులు కువైట్లో నివసిస్తూ ఉన్నారు. అయినప్పటికీ ఇప్పటికి కూడా కువైట్ జనాభాలో అరవై ఎనిమిది శాతం మంది ప్రవాసులే ఉన్నారని చెప్పేసి, పురుషుల జనాభా ఒకటి పాయింట్ ఒకటి శాతం తగ్గిందని చెప్పేసి దీంతో రెండు పాయింట్ తొమ్మిది తొమ్మిది మిలియన్లకు చేరుకుంది. ప్రస్తుతం కువైట్ దేశంలో మనం చూసుకుంటే అరవై ఒక్క శాతం మంది పురుషులే ఉన్నారని చెప్పేసి ముప్పై తొమ్మిది శాతం మంది మహిళలు ఉన్నట్లయితే తెలవడం జరిగింది. ఈ నివేదిక జనాభా మార్పును హైలైట్ చేసింది. కువైటీలు జనాభాలో ఎక్కువ వాటాను ఏర్పరుస్తూ ఉన్నారని చెప్పేసి, అంటే కువైట్లో ఇటీవల కాలంలో మనం చూసుకుంటే సంతానోత్పత్తి రేట్లు అయితే పెరగడం జరిగిందనమాట. ఈ యొక్క సంతానోత్పత్తి రేట్లు పెరుగుతూ ఉన్నాయి. అదే సమయంలో జనాభా నిర్మాణంలో శ్రామిక వయస్సు గల ప్రవాస పురుషుల ఆధిపత్యాన్ని కూడా గుర్తించడం జరిగిందనమాట. అలాగే ప్రవాసులలో కూడా మనం చూసుకుంటే కానీ పురుష జనాభానే ఎక్కువగా ఉందని చెప్పేసి తాజా నివేదిక అయితే వెల్లడించింది. తాజా గణాంకాలు అయితే తెలుపుతూ ఉన్నాయి. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.